2025 ఆగస్టు 23వ తేదీ ఉదయం 10 గంటల సమయంలో శ్రీ రితేష్ కుమార్ గుప్తా, రీజినల్ మేనేజర్, ఎస్బీఐ చెన్నూరు పీఎస్ చెన్నూర్‌లో ఫిర్యాదు చేశారు. ఆయన ఫిర్యాదు ప్రకారం బ్యాంకులో 402 గోల్డ్ లోన్ ఖాతాల ఆభరణాలు విలువ 12.61 కోట్ల రూపాయలు మరియు నగదు 1.10 కోట్ల రూపాయలు దుర్వినియోగం చేయబడి దొంగిలించబడ్డాయి. ఈ ఫిర్యాదు అందుకున్న వెంటనే రామగుండం కమిషనర్ ఆఫ్ పోలీస్ ఏ భాస్కర్ ఐపీఎస్, డీసీపీ మంచిర్యాల పర్యవేక్షణలో నాలుగు ప్రత్యేక బృందాలు ఏర్పాటు చేసి దర్యాప్తు బాధ్యతను ఏ వెంకటేశ్వర్, ఏసీపీ జైపూర్కు అప్పగించారు.
కానిస్టేబుల్ CCS वाले भी अच्छा काम करते। सुपर। మంచి अच्छा काम किया सर। पूरा अकाउंट, फॉरेंसिक अकाउंट पूरा ये
మిగిలిన కూడా ఉంది.
अच्छा रिकवरी भी अच्छा ये कर सकते। ये
మ్యాన్ ఆఫ్ the match పట్టుకుంటున్నాను.
Sriram. CDR analysis अच्छा पूरा डिटेल अभी।
రాకేష్, దా, రాకేష్.
సైబర్ క్రైమ్ టీమ్ కూడా ఇన్వాల్వ్.
అలాగే వెంకటేశ్వర్లు.
ఉన్నారా?
డ్యూటీలో ఉన్నారు. 20+ members, inspectors, sub inspectors, CDR analysis team, తర్వాత లోకల్ ఆఫీసర్స్కి కూడా ఇవ్వడం జరిగింది. Thank you. SBI చెన్నూరులో జరిగిన 23rd ఈ మంత్కి 23rd డేట్కి జరిగిన థెఫ్ట్కి ఈరోజు మనము అన్ని ప్రాపర్టీ రికవర్ చేసి, ప్లస్ అక్యూజ్డ్, మెయిన్ అక్యూజ్డ్తో సహా వాళ్ళకి అసోసియేట్స్ అందరికీ అరెస్ట్ చేసి ప్రొడ్యూస్ చేస్తున్నాము. ఈరోజు వాళ్ళకి కోర్టులో కూడా ప్రొడ్యూస్ చేస్తాము. 23ర్డ్కి జరిగిన సంఘటనలో మెయిన్ అక్యూజ్డ్, ప్రైమ్ అక్యూజ్డ్ అక్కడే పనిచేసేవారు క్యాషియర్ రవీందర్. వాళ్ళకి క్రికెట్ బ్యాటింగ్కి అలవాటు అయింది, చాలా ఎడ్యుకేటెడ్ బ్యాక్గ్రౌండ్ ఉంది. కానీ ఈ చెత్త అలవాటుతో వాళ్ళు ఫస్ట్ వాళ్ళ సొంత డబ్బు వాడుకుంటున్నారు, తర్వాత బ్యాంక్లో ఉన్న గోల్డ్ లోన్స్కి దొంగతనం చేసి ఇదే గోల్డ్ వేరే ఫైనాన్షియల్ కంపెనీలో పెట్టి అక్కడి నుంచి లోన్ తెచ్చుకుంటున్నారు. లోన్ తెచ్చి మళ్ళీ ఈ క్రికెట్ బెట్టింగ్లోనే ఆడుకుంటున్నారు. సో ఈ మొత్తం నెట్వర్క్లో వాళ్ళకి సహాయం చేసేవాళ్ళు ప్రైవేట్ గోల్డ్ లోన్ కంపెనీకి మెంబర్స్ కూడా ఉన్నారు. వాళ్ళు కూడా ఈయనతో సహా కలిసి కొంత కమిషన్ తీసుకున్నారు. ఈ కమిషన్ తీసుకుంటే వాళ్ళు ఈ అన్ని బ్యాంకులో ఉన్న గోల్డ్కి వాళ్ళకి గోల్డ్ లోన్ కంపెనీలో డిపాజిట్ చేసి డబ్బు ప్రైమ్ అక్యూజ్డ్ రవీందర్ అకౌంట్లో ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. దాదాపు 60+ అకౌంట్స్లో ఈయన అకౌంట్ నుంచి మళ్ళీ ట్రాన్స్ఫర్ అయింది. క్రికెట్ బెట్టింగ్ యాప్ స్కై 247 ద్వారా వాళ్ళు ఈ ఆడుకుంటున్నారు. మన టీంలో ఇన్వెస్టిగేటింగ్ ఆఫీసర్ వెంకటేశ్వర్ చాలా హార్డ్ వర్క్ చేసి అన్ని మ్యాప్ చేసి ఎక్కడెక్కడ దగ్గర డబ్బు పోయింది, ఎవరెవరు ఇన్వాల్వ్ ఉన్నారు అందరికీ మ్యాప్ చేసి వాళ్ళతో సహా వాళ్ళకి team SHO Chennur, SHO Chennur rural, CI Chennur rural, అందరు ఆ డివిజన్లో ఉన్న అందరు ఆఫీసర్స్ చాలా హార్డ్ వర్క్ చేసి ఈ అన్ని రికవరీ దాదాపు 75% ప్లస్ రికవరీ అయింది. ఈ లోన్లో కూడా మనకు తెలిసింది, ఇప్పుడు ఇన్వెస్టిగేషన్ ప్రాసెస్ నడుస్తుంది. కొన్ని ఫేక్ లోన్ అకౌంట్ కూడా క్రియేట్ చేయడం జరిగింది. అంటే గోల్డ్ లేకున్నా గోల్డ్ డిపాజిట్ చేయడం జరిగింది. అట్లా కూడా ఎస్బీఐలో వాళ్ళు చూపించి డబ్బు తీసుకుంటున్నారు. సో ఇప్పుడు బ్యాంక్ ఆఫీసర్స్ కూడా అన్ని లెక్క బరాబర్గా చేస్తున్నారు. ఇప్పుడు 15.23 kg gold jewellery recover చేయడం జరిగింది. అదేవిధంగా 1.23 lakhs cash కూడా సీజ్ చేయడం జరిగింది. Thank you.